హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు స్నాక్ ఏదో ఒకటి చేయాలని చెప్పి ఇంకా కొబ్బరికాయ అయితే ఉన్నాయండి. దేవుడికి కొట్టిన కొబ్బరికాయలు ఉన్నాయి. వాటితో అయితే ఇంకా కజ్జికాయలు చేద్దాం నువ్వుపప్పు వేసి అని చెప్పి స్టార్ట్ చేశాను. నువ్వుపప్పు అయితే ఒక గ్లాసున్నర నువ్వుపప్పు తీసుకున్నానండి. నువ్వుపప్పు చాలా హెల్దీ కూడా. మనం ఇంట్లో కూడా నువ్వు పొడి కానీ లేదంటే నువ్వుపప్పు పచ్చిది సిమ్లీ కానీ చిమ్లీ అంటారు కదా, అలాంటిది కానీ తింటూ ఉంటే హెల్త్కి చాలా మంచిదండి. కాల్షియం బాగుంటుంది, అలాగే ఎముక బలం కూడా బాగుంటుందండి. ముఖ్యంగా చిన్నపిల్లలకు కూడా చాలా మంచిది, పెద్దవాళ్ళకి మంచిది, ఎవరైనా సరే తినచ్చు. నేనైతే బెల్లం అయితే తురుముకుని పక్కన పెట్టుకున్నానండి. ఇవి అయితే 2 కొబ్బరికాయలు, 2-4 చెక్కలు వస్తుంది కదా, దాంతో శుభ్రంగా తురిమేసుకుని పక్కన పెట్టుకున్నాను. బెల్లం అయితే వేసుకుంటున్నానండి. బెల్లం ఇది బాగా స్వీట్ ఎక్కువ ఉందండి, బాగుంది బెల్లం. ఇది అయితే రిలయన్స్లో తీసుకున్నాను, అందుకే పావు కేజీ మీద కొంచెం ఎక్కువ వేసాను. మళ్ళీ కూడా వేయడం చూపిస్తాను మీకు. కొంచెం తీపి ఎక్కువగా ఉంటేనే బాగుంటుందనే ఉద్దేశంతో, ఎందుకంటే నువ్వుపప్పు అది వేసుకుంటాం కదా, బాగా స్వీట్గా ఉన్నా బాగోదు, అలాంటి స్వీట్ లేకపోయినా బాగోదు. నేను బాగా సమానంగా కాకుండా కొంచెం స్వీట్ ఉండేటట్లయితే చేసుకుంటున్నానండి కజ్జికాయలు. నేను చాలా బాగుంటాయండి టేస్ట్ కూడాను. మన ఇంట్లో ఏది ప్రిపేర్ చేసుకున్నా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడమే మంచిది. ఇప్పుడున్న రోజుల్లో బయట ఏదైనా కొనాలన్నా చాలా కాస్ట్ ఎక్కువగా ఉంటున్నాయి. ప్రతిదీ కూడా అన్నీ దొరుకుతున్నాయి కానీ చాలా కాస్ట్ ఎక్కువగా ఉంటున్నాయి కదా ఫ్రెండ్స్. యాలకులు కూడా పొడి చేసి బెల్లంలోనే వేసుకున్నానండి. దాని ఫ్లేవర్ నాకు చాలా ఇష్టం అండి. యాలకుల పొడి అనేది చాలా బాగుంటుంది కదా. నువ్వుపప్పు కూడా ఇలాగా మనం పొడి చేసుకోవాలి. బాగా మెత్తగా అయితే చేయనవసరం లేదు, కచ్చా పచ్చా అంటారు కదా, ఆ విధంగా పొడి చేసుకోవాలి. నేనైతే కొబ్బరి తురుముకున్న కొబ్బరి కూడా బెల్లము కొంచెం తీగ భాగం వచ్చిన తర్వాత వేసేసుకుంటున్నానండి. బాగా ముదురు భాగం వచ్చేటట్లుగా అయితే మనం చేయనవసరం లేదు. ఈ కజ్జికాయలకి తీగ భాగం వస్తే సరిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత మన కొబ్బరి తురుముకున్న కొబ్బరి అయితే వేసేసుకోవాలి. ఆల్రెడీ యాలకుల పొడి అయితే వేసేసుకున్నాం కదా. ఇలా దగ్గరికి అవుతున్న టైంలోనే చూడండి ఎంత ముద్దగా అయిందో. ఇలా అవుతున్న టైంలో ఈ నువ్వుపప్పు పొడి కూడా వేసుకుంటే సరిపోతుందండి. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇవైతే నేను గోధుమ పిండితో చేశానండి. మైదా పిండి అయితే నేను యూస్ చేయలేదు. గోధుమ పిండి హెల్త్కి కూడా చాలా మంచిదండి. మైదా అనేది చాలా వరకు అవాయిడ్ చేస్తేనే మంచిది. ఎప్పుడైనా మనం ఒకసారి పూరీలు అలాంటివి చేసుకోవచ్చు, కానీ ఎక్కువగా గోధుమ పిండి ప్రిపేర్ చేసుకోవడం మంచిదండి ఇంట్లో ఏదైనా సరే. ఇదిగోండి గోధుమ పిండి, ఇది ఆటా పిండి అంటారు, అదైనా బెస్టే మీకు. ఇది తీసుకున్నానండి, 2 కప్పులు తీసుకున్నాను. తీసుకుని ఇది వేసుకుంటున్నాను. కొంచెం మైదా అనేది జిగురుదనం కోసమే వేసుకుంటున్నానండి నేను.
గోధుమ పిండి 2 కప్పులు తీసుకుని మైదా 1 కప్పు కొద్దిగా జిగురుదనం కోసం వేసుకుంటే సరిపోతుందండి. వీలైనంత వరకు మైదా అసలు లేకుండా కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఇది బాగా గుల్లగా వచ్చేస్తాయి మూలన మీకు ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. అందువల్ల నేను మైదా అనేది చాలా తక్కువ క్వాంటిటీలో వేసానండి. చూడండి, అలాగే కొంచెం నూనె కూడా వేసుకున్నానండి. కాచి చల్లార్చిన నూనె, కొంచెం గోరువెచ్చకున్నది నూనె వేసుకున్నాను. అలాగే తగినంత ఉప్పు వేసి వాటర్తో కలిపి ఒక 10-15 నిమిషాలు మీరు పక్కన పెట్టినట్లయితే చక్కగా ఉంటాయండి. ఇందులో మీరు ఏ విధమైన తిని మనకి సోడా ఉంటుంది కదా, అది కూడా మీరు వేయనవసరం లేదు, ఏం వేయనవసరం లేదండి. చాలా చక్కగా వస్తాయి. ఇలాగ మనం తడిపి పెట్టేసుకున్న తర్వాత ఒక 10-15 నిమిషాలు మనం వదిలేయాలి. అలాగా ముద్ద చూడండి, మనం నొక్కితే కూడా చక్కగా మెత్తగా ఉండాలండి. ఆ విధంగా ఉన్నప్పుడు చిన్న చిన్న ఉండలుగా చేసుకుంటే చక్కగా మనం కజ్జికాయలు చేసుకోవడం ఈజీ అండి. ఫ్రెండ్స్, మా ఇంట్లో మేము ఏవైతే చేస్తున్నానో అదే మీకు చూపిస్తూ ఉన్నానండి. ఇంట్లో అయితే మా హస్బెండ్ అయితే ఎందుకు ఇంత కష్టపడతావు, ఇంట్లో మనం చేసుకున్న ప్రతిదీ వీడియో చేయడం మళ్ళీ చూపించడం ఇంత అవసరమా అని అన్నారు. ఎందుకంటే చూసేవాళ్ళు ఒక్కొక్కసారి బాగా చూస్తున్నారు, ఒక్కొక్కసారి చూడడం లేదు. అది మనం ఏం చెప్పలేమండి, ఎవరు నచ్చిన కంటెంట్ వాళ్ళు చూస్తూ ఉంటారు కదా. మా హస్బెండ్ అయితే ఎందుకు యూట్యూబ్ అది ఇంకా వేస్ట్ అన్నట్లుగా మాట్లాడుతున్నారండి. కానీ నాకైతే ఏదో ఒకటి మనం సరదాగా మన ఈ అమౌంట్ కోసమే దీని మీద మనం బేస్ అవ్వట్లేదు కదా, మనకున్న దాంట్లో మనం బతికితే చాలు. కాకపోతే యూట్యూబ్ అనేది ఒకసారి అలవాటు అయిన తర్వాత దాన్ని మానడం కూడా కష్టమే ఫ్రెండ్స్. ఎందుకంటే ఎప్పుడో మనకి ఏదో అమౌంట్ వస్తుందనే ఉద్దేశంతో ఇప్పుడే అన్నీ శుభ్రంగా జరిగిపోవాలి, మనకు తొందర తొందరగా అయిపోవాలని కంగారు అయితే నాకు లేదండి. కాకపోతే చూసేవాళ్ళు వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చక్కగా చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్స్ అవి బాగా పెడతాను కదా, నాకు సరదా వస్తుంది. నేను తర్వాత ఫర్దర్గా వీడియోస్ ఏవైనా చక్కగా చేయాలనిపిస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా అయితే నేను చేతితోటే చేస్తున్నానండి. ఇది చాలామంది అయితే మనకి పోర్క్ ఉంటుంది కదా, దాంతో కూడా ఇలాగా చేస్తూ ఉంటారు కజ్జికాయలు ఆ విధంగా. కానీ ఇలా చేతితో చేసుకుంటేనే మనకి చక్కగా అందంగా వస్తుందండి. నాకైతే ఈ విధంగా ఇష్టం. మీకు ప్లాస్టిక్ అవి అలాగే చెక్క అవి కూడా కజ్జికాయలు చేసి ఉంటాయండి. వాటితో అయితే దలసరి వచ్చేస్తుంది అనిపిస్తుంది నాకు. మనం పెట్టే పిండి ముద్ద పెద్దది పెట్టుకోవాలి, అలాగే అది కూడా దలసరిగా ఉంటుంది. ఇవనుకోండి మనం పలచగా చేసుకున్న చక్కగా వస్తాయండి. నూనెలో వేపుకున్న మీకు ఏమాత్రం ఈ చిట్లు పోవడం కానీ అలాంటివి ఉండవు. చక్కగా ఇలాగ ఓపికగా చేసుకుంటే సరిపోతుందండి. ఏది స్నాక్ చేసినా ఏం చేసినా నేను చాలా వరకు తక్కువగానే చేస్తానండి. అది ఇంచుమించు ఒక వారం 10 రోజుల్లో అయిపోయేటట్టుగా చేసుకుంటాం. తర్వాత మళ్ళీ ఇంకో స్నాక్ అనేది చేస్తూ ఉంటాను. ఏదైనా అలా చేసుకోవడమే బెటర్ అనిపిస్తుంది నాకైతే. చాలామందికి వెజ్ వీడియోస్ అయితే నచ్చవండి. చాలామందికి నాన్ వెజ్ వీడియోస్ చూసేవాళ్ళు ఎక్కువగా ఉంటారు. చాలామంది నాన్ వెజ్ తింటూనే ఉంటారు ఇంట్లో, కానీ ఎక్కువ నాన్ వెజ్ని ఇష్టపడే వాళ్ళు ఎక్కువ ఉంటారు కదండి. మా ఇంట్లో అయితే వెజ్ నాన్ వెజ్ రెండూ నేను వండుతూ ఉంటాను. కానీ నాన్ వెజ్ చూసేంత ఇదిగా వెజ్ చూడడం లేదు. ఏదైనా సరే అదే వెజ్తో పాటు నాన్ వెజ్జే కాదు, నాన్ వెజ్తో పాటు వెజ్జే కాదు, రెండు చూస్తేనే కదండి నాకు సరదా అనిపిస్తుంది. ఇదిగోండి నూనె బాగా మరిగిన తర్వాత ఇలా వేసుకోవడమే. నూనె ఏంటి ఇంత కలర్లో ఉందని మీరు అనుకోకండి. ఆల్రెడీ నేను గోధుమ పిండితో చిప్స్ చేశాను కదండి, అవి దానికి ఉపయోగించిన ఆయిల్ ఇది. మీకు ఆల్రెడీ వీడియో కూడా అప్లోడ్ చేసి పెట్టాను, చాలామంది చూశారండి ఆ వీడియోనైతే. ఇదిగోండి దాని తర్వాత ఈ కజ్జికాయలు అనేది చేస్తున్నాను. ఎప్పటికైనా దేవుడి కొబ్బరికాయ కొట్టినప్పుడు మనకి 4-5 చెక్కలు అలాగే ఒక్కొక్కసారి వచ్చినప్పుడు ఇలా చేస్తూ ఉంటానండి. అస్తమానం పచ్చళ్ళు చేయాలన్నా అస్తమానం తినాలన్నా మనకి బోర్ కొడుతుంది. అలాంటప్పుడు ఇలాగ చేసుకుంటూ ఉంటే చక్కగా ఇంటిల్లిపాది తినగలుగుతాం, టేస్ట్ కూడా బాగుంటుంది. బయట నుంచి మనం కొనుక్కునే బాధ తప్పుతుందండి. ఏదైనా సరే స్నాక్ అనేది ఇంట్లో చేసుకోవడమే ఉత్తమం నాకు తెలిసి. కొంచెం కష్టపడాలండి, కష్టపడితే ఒక 2 గంటలు మనం కష్టపడితే ఇంటిల్లి పాది తినచ్చు. మనకు కూడా చక్కగా వంటలు రాని వాళ్ళం కదా, మనకి వంటలు చక్కగా రావడం అలవాటు అవుతుంది. ఏదైనా సరే చక్కగా చేసేయగలుగుతామండి. ఈ వంట ఎవరైనా చేయగలరు, ఆల్రెడీ చాలామందికి తెలిసే ఉంటుంది ఫ్రెండ్స్. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే అప్లోడ్ చేసి పెడుతున్నానండి. మీకు చాలామందికి చాలా రకాలుగా కజ్జికాయలు అనేవి చేస్తూ ఉంటారు, అవి మీకు చాలామందికి తెలిసే ఉంటుంది. ఒక్కొక్కరు కొబ్బరి, అలాగే కొంచెం ఉప్మా రవ్వలో వేరుశనగపప్పు పొడి కూడా వేసుకొని చేసుకుంటూ ఉంటారు. మీకు ఏ విధంగా నచ్చితే ఆ విధంగా చేసుకోవచ్చండి. ఇదిగోండి ఇలాగ వేపుకోవడమే. ప్రతిదీ కూడా చాలా బాగుంటుందండి, ఏది కూడా మీకు ఇడిపోదు. అలాగే మీకు ఇలాంటి కజ్జికాయలు చేసుకున్నప్పుడు ఆయిల్ కూడా ఎక్కువ ఖర్చు అవ్వదు కనుక ఇలాంటివి చేసుకోవచ్చండి ఇంట్లో కూడాను. పిల్లలతో ఉన్నవాళ్ళు కంపల్సరీ ఇలా చేసుకోవడం వల్ల మనకి బయట నుంచి కొని తెచ్చిపెట్టే శ్రమ తప్పుతుంది, డబ్బులు ఆదా చేయొచ్చు, హెల్దీ కూడా మనకు నచ్చిన విధంగా పిండి అనేది యూస్ చేసుకుని మనం ఇలా కజ్జికాయలు అవి చేసుకోవచ్చు. ముఖ్యంగా ఎప్పుడైనా సరే కజ్జికాయలు చేసినప్పుడు నేను ఎక్కువగా ఇలాగా నువ్వు పొడి అనేది వేస్తూ ఉంటానండి. నువ్వు పొడి మనం ఏదో ఒక రూపంలో తింటే చాలా మంచిది ఫ్రెండ్స్. ఇప్పుడున్న రోజుల్లో పాలు అనేవి మనకు సరిగ్గా దొరకడం లేదు, దొరికినా అవి సరిగ్గా మంచివి అని మనం కరెక్ట్గా చెప్పలేమండి. ఇదిగోండి ఎంత చక్కగా వచ్చినాయి చూడండి. ఇలా చేసుకోగలిగితే చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే కనుక మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Thank you అండి.